వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఖండించండి విలేకరులపై దాడులను, ఖండించండి విలేకరులపై దాడులను, ఖండించండి ఈనాడు విలేకరి పరమేశ్వరరావుపై జరిగిన దాడిని ఖండించండి.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఖండించండి ఈనాడు విలేకరి పరమేశ్వరరావుపై జరిగిన దాడిని. ఖండించండి ఈనాడు విలేకరి పరమేశ్వరరావుపై జరిగిన దాడిని. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ఖండించండి విలేకరులపై జరుగుతున్న దాడులను, ఖండించండి విలేకరులపై జరుగుతున్న దాడులను, ఖండించండి ఈనాడు విలేకరి పరమేశ్వరరావుపై జరిగిన దాడిని ఖండించండి.
ఓకే అన్న.
నిన్న అమరావతి పెదకూరుపాడు నియోజకవర్గంలో అక్రమంగా మైనింగ్ జరుగుతుందన్న సమాచారంతో ఈనాడు విలేకరి పరమేశ్వరరావు అక్కడికి వెళ్ళి వీడియోలు, ఫోటోలు చిత్రీకరిస్తున్న సమయంలో అతనిపై వైసీపీ మూకలు విచ్చలవిడిగా దాడి చేసి గాయపరిచారు. దీంతో పోలీసులే మా ఇలాలోకి రావడానికి భయపడతారు, అలాంటిది విలేకరి నువ్వేంద్ర వచ్చేది అని దారుణంగా దాడి చేసిన ఘటన అయితే చూసాం. అయితే ఈ రాష్ట్రంలో ఈ గవర్నమెంట్లో వ్యక్తికి గౌరవం లేదు, వ్యవస్థలంటే అసలు గౌరవం లేదు. అలాంటప్పుడు విలేకరులకి ఇంకేం న్యాయం చేస్తారు? ఒక విలేకరి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకి అటు ప్రభుత్వానికి తెలియజేయడానికి వెళ్తే దారుణంగా దాడి చేయడం అమానుషం. ఇటువంటి దాడి చేసిన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకొని వారిపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా జర్నలిస్టుల తరపున కోరుతున్నాను.